నెల్లూరు నగరంలో జన సునామీని తలపించిన వైస్సార్సీపీ నిరసన కార్యక్రమం. ఎటు చూసిన జనం, క్రిక్కిరిసిన VRC సెంటర్. నిరసన హోరుతో మార్మోగిన నెల్లూరు నగరం. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో ఎగిసిన ఉద్యమ పోరు. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి నేతృత్వంలో దిగ్విజయంగా సాగిన నిరసన ర్యాలీ. భారీగా తరలివచ్చి నిరసన తెలియజేసిన విద్యార్థి, యువజన విభాగం నేతలు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కలెక్టరేట్ వరకు మారుమోగిన నినాదాలు. నెల్లూరు VRC సెంటర్లో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమ పోరు కార్యక్రమం దిగ్విజయంగా సాగింది. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలతో యాస్టరిస్క్ పాటుగా యువజన, విద్యార్థి విభాగం నేతలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. VRC కూడలి నుంచి ప్రారంభమైన నిరసన ర్యాలీ కలెక్టరేట్ వరకు జన ప్రభంజనంలా సాగింది. ఈ రోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో జరిగిన ఉద్యమ పోరు కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి నిరసన తెలియజేయడం చూస్తుంటే ప్రజల్లో ఈ ఉద్యమానికి లభిస్తున్న స్పందన అర్థమవుతుందన్నారు. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకునేలా ప్రభుత్వ మెడలు వంచుతామన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ దయచేసి ప్లే కార్డ్స్, ఫ్లాగ్స్ పైకి లేపాలి.
వర్ధిల్లాలి చంద్రశేఖరన్న నాయకత్వం.
లోపలికి రండి అందరూ.
జై జగన్! జై జగన్!
Okay sir.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలన్నీ కూడా చేయడం మనం గమనిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు వారు చెప్పినటువంటి ప్రతి హామీని కూడా తొంగలో తొక్కి ప్రజలందరినీ కూడా, పేద ప్రజలందరినీ కూడా మోసం చేసి ఈరోజు నడిరోడ్డున పెట్టిన పరిస్థితులు కనపడతా ఉంది. అలానే కోవిడ్ టైంలో మనం చూసినాం, వైద్యం అందక, సరైనటువంటి హాస్పిటల్స్ లేక ప్రైవేట్ హాస్పిటల్స్లో దోచుకొని కొన్ని లక్షల మంది చనిపోయిన రోజుల్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ మాత్రమే, గవర్నమెంట్ వైద్య వ్యవస్థ మాత్రమే మనకి ఆ రోజు అండగా కూడా నిలబడింది. ఆ కారణం చేత 2021 సంవత్సరంలో సుమారుగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీకి, అప్పుడు దాకా కూడా స్వాతంత్రానికి పూర్వం నుంచి కూడా మనకి కేవలం 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే మన రాష్ట్రంలో ఉంటే 17 మెడికల్ కాలేజీలకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అన్ని అనుమతులు కూడా తీసుకొని వాటన్నింటిని కూడా జీవోలు తీసుకొని వచ్చి వాటిని 3 ఫేజ్లు కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు 8,600 కోట్లకు సంబంధించినటువంటి ఆ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లడం కూడా జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న ప్రకారం మొదటి షెడ్యూల్లో మొదటి ఫేజ్లో 5 కాలేజీలను కంప్లీట్ చేస్తానన్నాడు. రెండో షెడ్యూల్లో ఒక 5, మూడో షెడ్యూల్లో ఒక 7 కాలేజీలను కంప్లీట్ చేయడానికి ఆయనంతా కూడా ప్రోగ్రాం తయారు చేసుకొని ఆ ప్రకారం ముందుకెళ్తా ఉన్న క్రమంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసినటువంటి 7 కాలేజీలు మినహా మిగిలిన 10 కాలేజీలు మేము కంప్లీట్ చేయలేము. వాటిని కంప్లీట్ చేయాలంటే మాకు సుమారుగా ఇంకొక 25 సంవత్సరాలు టైం పడుతుంది. కాబట్టి వాటన్నిటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి మేము అమ్మేస్తామని చెప్పి ఈరోజు ఆ 10 కాలేజీలను అమ్మడానికి ఆయన టెండర్స్ కూడా తీసుకోవడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక ప్లాట్ఫామ్స్ మీద మేమంతా కూడా దీని మీద పోరాటం కూడా చేస్తూ ఉన్నాం. అటు అసెంబ్లీ కౌన్సిల్లో కూడా వీటి గురించి గట్టిగా కూడా మాట్లాడడం కూడా జరిగింది. అయినా ఏ మాత్రం కూడా చంద్రబాబు నాయుడు సిగ్గుపడకుండా, సిగ్గు లేకుండా పేద ప్రజలకు చెందాల్సినటువంటి ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళకి, అందులో కూడా ఆయన ఎమ్మెల్యేలకి, మంత్రులు అందరికీ కూడా అతి చీప్గా సుమారుగా 100 రూపాయల ఎకరా లెక్కన వారందరికీ కూడా కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కోటి మందితో సంతకాలు పెట్టించి రాష్ట్ర గవర్నర్ గారికి లేఖలు పంపించాలని చెప్పి ఆ కార్యక్రమం కూడా మేము చేస్తూ ఉంటే ఈరోజు పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఒక కడుపు మంట, ఏదైతే మోసపోయినామో, ఎన్ని మాటలు చెప్పి మనల్ని మోసగించినారో ఆ మోసాల్లో నుంచి ప్రతి సంతకం కూడా ఈరోజు మాకు పెట్టడం కానీ, సుమారుగా మేము అనుకున్నటువంటి మా నియోజకవర్గంలో ఒక 60,000 సంతకాలు అనుకుంటే సుమారుగా 1,00,000కు పైగా సంతకాలు ఈరోజు మేము పెట్టడం కూడా జరిగింది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.